ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, తల్లి, ఇంతవరకు నువ్వు ఎదురు చూసిన నీ ఎదురు చూపులకు ఒక ముగింపు అయితే దొరికింది. నీకు ఇప్పటి నుంచి అన్నీ శుభవార్తలే అని బాబాగారు అయితే ఈరోజు మనకు ఈ సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారని మనం సాయి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియోని స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోకైతే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తల్లి, మీరు మీ కుటుంబం అంతా కలిసి షిరిడి రావాలనుకుంటున్నారు. ఏర్పాట్లన్నీ కూడా చేసుకున్నారు. అయినను రాలేకపోయారు కదా, అందుకని మీరు చాలా బాధపడుతున్నారు. అయితే మీరు ఆ ఎన్ని ఏర్పాట్లు చేసుకున్నా మీరు రాకపోవడానికి ఇంకా ఏదో కారణం ఉండే ఉంటుంది. ఆ సమయంలో మీరు రాకపోవడమే మీకు మంచిదేమో. కావునే ఆ ప్రయాణం ఆగి ఉంటుంది. ఏదైనా మనకి అనుకూలంగా జరగలేనప్పుడు మనం దానిని వ్యతిరేక ఆలోచనలతో చూడకూడదు. అది మన మంచి కొరకే జరిగింది అని అనుకోవాలి. ఎందుకంటే నేను నీకు చెప్పేది ఎంతో ఆనందం కలిగించే ఒక విషయం చెప్తున్నాను. త్వరలోనే మీ ఇంట శుభకార్యం జరగబోతుంది. ఎన్నో రోజులుగా నువ్వు నీ బిడ్డకు వివాహం జరిపించాలి అని అనుకుంటున్నావు కదా. అనుకూలమైన సంబంధం కుదిరి వివాహం వేడుకగా జరుగుతుంది. ఆ దంపతులు ఇద్దరినీ తీసుకొని మీ కుటుంబం మొత్తం షిరిడి వస్తుంది. ఎంతో ఆనందంగా దర్శనం చేసుకొని నన్ను దర్శించుకొని క్షేమంగా ఇంటికి చేరి ఆయురారోగ్యాలతో ఎటువంటి ఇబ్బందులు లేకుండా సుఖ సంతోషాలతో అయితే మీరు ఖచ్చితంగా జీవిస్తారు. ఆలస్యమైనప్పటికీ నీవు కోరుకున్న దానికంటే ఈ ప్రయాణం ఇంకా ఆనందంగా జరుగుతుంది. నీ మనసు కూడా ఈ వివాహం జరిగిన తర్వాత ప్రశాంతత పొందుతుంది. కాబట్టి నీవు నన్ను దర్శించుకునే సమయాన నీ మనసులో ఎటువంటి ఇబ్బందులు బాధలు లేకుండానే నన్ను దర్శించుకొని ఆనందం పొందుతావు. నేను చెప్పినట్టుగానే త్వరలోనే కొత్త దంపతులు ఇద్దరిని తీసుకొని షిరిడికి వచ్చి నా దర్శనం చేసుకొని వెళ్ళండి. మీ కుటుంబం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఆనందంగా గడపాలని నేను ఎప్పుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తూనే ఉంటాను.
నీవు కోరుకునేది ఏమిటి? నీ జీవితంలో ఉన్నత స్థానానికి చేరాలని, ప్రశాంతత ఏర్పడాలని, సుఖంగా జీవనం సాగాలనే కదా. అది ఆలస్యమైందని నీలో విపరీత ధోరణి పెంచుకుంటే ఇవన్నీ సాధించడం ఎలా సాధ్యమవుతుంది? ఎదుటివారు శీఘ్రంగా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఒక స్థాయినైతే చేరుతున్నారని మనసులో బాధ పెట్టుకొని కోపం పెంచుకుంటూ ఎందుకు ఆందోళనకరమైన పరిస్థితులను సృష్టించుకుంటున్నారు? ఇందువలన నీకు లభించేది ఏముంది చెప్పు? వారిని నీకు ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడడం అన్నది ఎంతో తప్పు కదా. నీవు నా బిడ్డవి అయినప్పటికీ ఇటువంటి ప్రవర్తన నీకు ఉండకూడదు. నీవు నన్నే నీ తల్లిదండ్రులుగా భావించి పూజిస్తూ ఉంటావు. ఎంతో ఓర్పుతో సహనంతో ఉన్న నువ్వు ఎందుకని ఇలాంటి విపరీతమైన ధోరణి అలవాటు చేసుకుంటున్నావు? దీనివల్ల నువ్వు అనుకున్నవన్నీ కూడా ఇంకాస్త ఆలస్యం అవుతాయే తప్ప పనులు ముందుకు జరగవు. ఏ మనిషికైనా ఓర్పు సహనం అన్నది ఒక ఆభరణం లాంటిది. అది నీ దగ్గర ఉన్నప్పుడు నీలో ఒక ఆకర్షణీయకరమైన కళ ఏర్పడుతుంది. ఆకర్షణీయమైన కళ నీ దగ్గర ఉన్నప్పుడు ఏదైనా సరే, ఎవరినైనా సరే నువ్వు ఆకట్టుకోగలుగుతావు. ఏ పనిలోనైనా విజయం వరిస్తుంది. ఎందుకు నీకు సరిపడని వ్యక్తిత్వం పెంచుకోవాలనుకుంటున్నావు? ఇది వరకు ఎలా ఉన్నావు అదే మాదిరిగా ఉండు. నీవు అనుకున్నది ఆలస్యం అవుతుంది తప్ప నీకు చేరదని ఎలా అనుకుంటున్నావు? అది నీకనే కేటాయించినప్పుడు కొద్దిగా ఆలస్యమైనా అది నీ దగ్గరికి చేరుతుంది. నీవు కాస్త సహనంతో ఉండడం చేయాలి అంతే. సహజమైన నీ గుణాన్ని వదులుకోకు. అతి త్వరలోనే నువ్వు కోరుకున్నట్లుగా నీ జీవితం సాగాలని నేను ఎప్పుడు కూడా నీ వెన్నంటే ఉండి నడిపిస్తూ ఉంటాను. నీ మనసులో ఏ కోరిక ఉన్నదో నాకు తెలుసు. నీవు పదే పదే నాకు తెలియజేస్తూనే ఉన్నావు. ఈరోజు నీకు ఆ కోరిక నెరవేరే ఒక ఉపాయం చెప్తాను. ఆ రకం ఆ విధంగా నువ్వు పాటించి నువ్వు అనుకున్న నీ కోరిక నెరవేర్చుకో. నీవు నన్ను ఎల్లవేళలా ఒకటే కోరుకుంటున్నావు కదా, నీ మనసుకు నచ్చిన వ్యక్తితో వివాహం జరిపించమని, నీ కోరిక నెరవేరి వివాహం జరగాలని అనుకుంటున్నావు. నీ జీవితంలో నువ్వు ఎంతో ఆనందంగా జీవించాలని, సంతోషంగా ఉండాలని ఈ వివాహం జరిపించమని వేడుకుంటున్నావు. నీవు కోరుకున్నట్లే జరగాలని నేను ఆశీస్సులు అందిస్తున్నాను. దానికి ఒక ఉపాయం కూడా నీకు చెప్తాను. అది నువ్వు శ్రద్ధాశక్తులతో పాటించు, నమ్మకం పెట్టి చేయి. ఖచ్చితంగా నీకు అంతా అనుకూలంగా జరుగుతుంది.
అది ఏమిటంటే, నువ్వు మంగళవారం రోజున మంచి సమయం చూసుకొని అపర్ణాదేవి యొక్క నామం పఠిస్తూ ఉండు. చక్కగా 108 సార్లు ప్రతిరోజు పఠిస్తూ ఉండు. నువ్వు కోరుకున్న కోరిక చాలా వేగంగా నెరవేరుతుంది. ఆ నామమే ఓం శ్రీ అపర్ణాదేవియే నమః అనే ఈ నామం నువ్వు ప్రతిరోజు 108 సార్లు పఠిస్తే నీకు ఎంతో మేలు జరుగుతుంది. ఇది ఒక వివాహ విషయంలోనే కాదు, రుణ బాధలు తొలగాలన్నా, పిల్లలు కలగాలన్నా, వివాహ సంబంధాలు కుదరాలన్నా ఇలా మన కోరికను అమ్మవారికి తెలుపుకొని ఈ స్తోత్రం పఠనం చేస్తూ ఉంటే అమ్మ అనుగ్రహం నీ మీద పుష్కలంగా ఉంటుంది. అమ్మను పూజిస్తే ఏది అనుకుంటే అదే నీకు జరుగుతుంది. అమ్మ దయ వల్ల నీ మీద నిండుగా ఉండి నువ్వు కోరుకున్నట్లుగా కోరిక అతి త్వరలోనే నెరవేరాలని, నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయని నేను నీకు మాటిస్తున్నాను. కష్టసుఖాలన్నవి ఎవరికైనా సహజమే తల్లి. కష్టము వస్తుందని దాని వెనక సుఖం వస్తుంది. వాటిని ఎవరైనా అనుభవించి తీరాల్సిందే. వచ్చిన కష్టం వెళ్ళక తప్పదు, వెళ్ళిపోయిన సుఖం తిరిగి రావడము తప్పదు. మనకి కావలసింది కాస్త ఓర్పు, సహనమంతే. నీకు మానసికమైన బాధ అధికమవుతుంది. అందువలన అతిగా ఆలోచిస్తూ ఆరోగ్యం పాడు చేసుకుంటున్నావు. నీకు మానసిక ఆరోగ్యం చేకూరుస్తాను. పరిస్థితులు అనుకూలంగా మారుస్తాను. మానసిక ప్రశాంతత కోసం నా యొక్క నామం ధ్యానిస్తూ జపిస్తూ ఉండు. ఈ రోజు వరకు ఎంతో విలువైన నీ కన్నీరుని కష్టాల వలన కోల్పోయావు. ఇకపై నీ జీవితంలో కళ్ళ నుండి ఒక చుక్క నీరు కూడా కారినా అవి సంతోషంతో వచ్చిన ఆనంద బాష్పాలు మాత్రమే అవుతాయని నేను చెప్తున్నాను. ఇదే సత్యమవుతుంది. మనసుని అదుపులో ఉంచడం సాధన చేయాలి. లేకపోతే ఆ మనసు మనల్ని తోలు బొమ్మలను చేసి ఆడిస్తుంది. నీ దృష్టి మరల్చే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అందుకే నువ్వు సాధనతో నీ మనసును నీ ఆధీనంలోనే ఉంచుకో. తల్లిదండ్రుల మనసును ఎప్పటికీ బాధించకు. ఈ ప్రపంచంలో నిస్వార్థంగా నీ కోసం ఆలోచించేది ఎవరైనా ఉన్నారంటే కేవలం వారు మాత్రమే
అని బాబాగారు అయితే ఈరోజు మనకి ఈ సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారనమాట. బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే కనుక వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి బాబాగారి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ప్రతి ఒక్కరికి బాబాగారి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.